Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ గ్రామర్ని చాలా డీటెయిల్గా నేర్చుకుంటూ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, మనం ఒక్కొక్క సెంటెన్స్ని తీసుకొని చాలా అంటే చాలా డీటెయిల్గా తెలుసుకుందాం. ఎందుకంటే మనం ఎంత కంటెంట్ నేర్చుకున్నాం అనే దానికంటే ఎంత వివరంగా నేర్చుకున్నాం అనే దానికే ఇంపార్టెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి మనం తక్కువ నేర్చుకున్నా కూడా చాలా పర్ఫెక్ట్గా నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. Chief Secretary and Chief Electoral Officer review election preparedness. చూడండి, చీఫ్ సెక్రటరీ అంటే ప్రధాన కార్యదర్శి, అండ్ మరియు చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ ప్రధాన ఎన్నికల అధికారి, రివ్యూ అంటే సమీక్షించారు, ఎలక్షన్ ప్రిపేర్డ్నెస్ అంటే ఎన్నికల సంసిద్ధతను సమీక్షించారు. మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇది హెడ్లైన్ కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఇవ్వడం జరిగింది. రివ్యూ ఇది వి వన్ రివ్యూ అనేది. అలాగే చూడండి, ఇక్కడ Chief Secretary and Chief Electoral Officer ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, అంటే ప్లూరల్లో ఉంది కాబట్టి రివ్యూ అని వచ్చింది. ఇక్కడ కేవలం చీఫ్ సెక్రటరీ కానీ లేదా ఎలక్టోరల్ ఆఫీసర్ కానీ ఒక్కరే ఉండి ఉంటే ఇక్కడ వి ఫైవ్ వస్తుంది, అంటే రివ్యూస్ అని వస్తుంది. ఇది గమనించాలి. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. సింపుల్ ప్రెజెంట్ టెన్స్ యొక్క మీనింగ్ ఏంటంటే సమీక్షిస్తారు. ఇది హెడ్లైన్ కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. అదే వివరాల్లో ఉంటే రివ్యూడ్ అని రావాలి, రివ్యూడ్ వీటిలో ఉండాలి. ఇలాంటివి గమనించాలి. అలాగే ఎలక్షన్ ప్రిపేర్డ్నెస్ చూడండి, ఎలక్షన్ అంటే ఎన్నికలు. చూడండి, ఇందులో మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. ప్రిపేర్ అంటే వెర్బుగా వాడొచ్చు, అలాగే ప్రిపరేషన్ నౌన్, అలాగే ప్రిపేర్డ్నెస్ అనేది కూడా నౌన్గానే వాడవచ్చు. ఇలాంటివి గమనిస్తుండాలి. ప్రిపేర్, ప్రిపరేషన్, ప్రిపేర్డ్నెస్ అంటే ఒక్కొక్క సందర్భాన్ని బట్టి ఒక్కొక్కలా వాడడం జరుగుతుంది. కాబట్టి దీని యొక్క ఓవరాల్ మీనింగ్ ఏంటంటే ఎన్నికల సన్నద్ధతను ప్రధాన కార్యదర్శి, ప్రధాన ఎన్నికల అధికారి సమీక్షించారు. చూడండి, వివరాల్లోకి వెళ్తే ఆఫీసర్స్ who will directly చూడండి వివరాల్లోకి వెళ్తే officers who will directly participate in the conduct of elections and have been staying in a district for more than three years will be transferred very shortly.
Chief Secretary K S Jawahar Reddy has said. చూడండి, ఆఫీసర్స్ అంటే అధికారులు, who will directly participate. చూడండి, ఇది రిలేటివ్ ప్రొనౌన్ who అనేది. Will directly participate, ఎవరైతే అధికారులు ప్రత్యక్షంగా పాల్గొంటారో, ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. ఎవరైతే అధికారులు ప్రత్యక్షంగా పాల్గొంటారో in the conduct of elections అంటే ఎన్నికల నిర్వహణలో ప్రత్యక్షంగా పాల్గొనే అధికారులు అని చెప్పాల్సి వచ్చినప్పుడు మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్స్ రాసుకోవాల్సి ఉంటుంది. Officers who will directly participate, ఎవరైతే ప్రత్యక్షంగా పాల్గొంటారో వారే ఆ అధికారులు అని చెప్పాల్సి వచ్చినప్పుడు రిలేటివ్ ప్రొనౌన్స్ రాయాల్సి ఉంటుంది. అండ్ మరియు have been staying in a district for more than three years. చూడండి, have been staying అంటే ఇక్కడ ఆఫీసర్స్ అనేది subject, have plus been plus staying అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్. చూడండి, ఇక్కడ ఆఫీసర్స్ అనేది subject, have plus been plus staying అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ యొక్క structure. Have been staying in a district for more than three years. ఎవరైతే మూడు సంవత్సరాల కంటే ఎక్కువగా ఒకే జిల్లాలో ఉంటున్నారో, ఎవరైతే ఒకే జిల్లాలో మూడు సంవత్సరాల కంటే ఎక్కువగా నివసిస్తూ ఉన్నారో, అంటే గతంలో మొదలుపెట్టి ఇప్పటి వరకు నివసిస్తూ ఉంటే దాన్ని ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో రాయాల్సి ఉంటుంది. Have been staying in a district, ఒక జిల్లాలో. చూడండి, ఇక్కడ డి అనే హల్లు శబ్దం వచ్చింది కాబట్టి ఏ అనే ఆర్టికల్ రావడం జరిగింది. అలాగే ఇన్ అనేది ప్రిపోజిషన్గా చెప్పుకోవడం జరుగుతుంది లోపల. For more than three years, for అనేది ఇక్కడ ప్రిపోజిషన్గా వాడడం జరిగింది. ఇది టైం ఫ్రేమ్ను సూచిస్తుంది, మోర్ దాన్ త్రీ ఇయర్స్. చూడండి, will be transferred very shortly. చూడండి, will be transferred అంటే ఇక్కడ చాలా చాలా జాగ్రత్తగా గమనించాలి. Will be transferred అంటే వాళ్ళు బదిలీ చేయబడతారు. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. Will be transferred, బదిలీ చేయబడతారు. ఎవరు? చూడండి, ఎన్నికల నిర్వహణలో ప్రత్యక్షంగా పాల్గొని మూడేళ్లకు పైగా జిల్లాలో ఉంటున్న అధికారులు త్వరలోనే బదిలీ చేయబడతారు. చాలా అంటే చాలా గమనించాల్సి ఉంటుంది ఇక్కడ. ఇక్కడ ఈ విల్ ప్లేస్లో సాధారణంగా వుడ్ కూడా రాసుకోవచ్చు. విల్ అనేది వుడ్ అనేది మాట్లాడే వ్యక్తిపై ఆధారపడి ఉంటుంది. ఎంత క్లియర్గా మాట్లాడుతున్నారో వారి యొక్క భాషను బట్టి మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. విల్ అని రాశారు కాబట్టి తప్పకుండా వారు బదిలీ చేయబడతారు. ఇక్కడ విల్ ప్లేస్లో three years would be transferred అని కూడా రాసుకోవచ్చు. దాని యొక్క విధానం ఏంటంటే పొలైట్గా చెప్పడం ఒకటి, అలాగే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అంటే పాసిబిలిటీస్ చాలా ఎక్కువగా ఉన్నాయి ట్రాన్స్ఫర్ చేయడానికి అనే ఉద్దేశంలో ఉన్నప్పుడు మనం వుడ్ అనే పదాన్ని రాయవలసి ఉంటుంది. అలాగే విల్ అని రాసినప్పుడు అందులో ఏ మొహమాటం లేకుండా నిర్మోహమాటంగా బదిలీ చేయబడతారని చెప్పడం జరుగుతుంది. ఇది డైరెక్ట్గా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వుడ్ అని రాసినప్పుడు పొలైట్గా చెప్పడం, అలాగే చాలా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి వాళ్ళను ట్రాన్స్ఫర్ చేయడం లేదా బదిలీ చేయడం అనే ఉద్దేశంలో చెప్పాల్సి వచ్చినప్పుడు వుడ్ రాస్తాం. ఇది ఈ షేడ్స్ అనేది గమనించాలి. ఇది కేవలం మనం విల్ రాసిన గ్రామాటికల్గా కరెక్టే, అలాగే వుడ్ రాసినా కూడా కరెక్టే, కానీ మనం ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. వెరీ షార్ట్లీ అంటే అతి త్వరలో, అతి త్వరలో వారు బదిలీ చేయబడతారు. Chief Secretary K S Jawahar Reddy said. చూడండి, చీఫ్ సెక్రటరీ ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ ప్రధాన కార్యదర్శి K S Jawahar Reddy has said అన్నారు, హ్యాస్ సెడ్ అన్నారు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Subject plus has or have plus V three. S A Y say, say V one, said V two, said V three. చూడండి, సబ్జెక్ట్ సింగులర్ ఉంది కాబట్టి హ్యాజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. అదే సబ్జెక్ట్ కనుక ప్లూరల్ అయి ఉంటే have said అని వస్తుంది. చాలా చాలా గమనించాలి. నేను చాలా డీటెయిల్గా చెప్తున్నాను. మనం ఎంత తక్కువ ఆర్టికల్ నేర్చుకున్నా పర్లేదు, కానీ చాలా పర్ఫెక్ట్గా మీకు ఎన్ని డౌట్స్ వస్తే అంత మంచి ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉంటారు. మీరు డౌట్స్ అడుగుతూ ఉండాలి. Mister Jawahar Reddy was speaking at a joint review meeting with Mukesh Kumar Meena, Andhra Pradesh Chief Electoral Officer, at the Secretariat on Thursday. చూడండి, Mister Jawahar Reddy was speaking. Mister Jawahar Reddy అనేది సబ్జెక్ట్, వాజ్ స్పీకింగ్ మాట్లాడుతున్నారు గతంలో, అంటే పాస్ట్ కంటిన్యూస్ టెన్స్. గతంలో మాట్లాడుతున్నప్పుడు పాస్ట్ కంటిన్యూస్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus was or were plus V four plus object. చూడండి, సబ్జెక్ట్ ఉంది మిస్టర్ జవహర్ రెడ్డి, అలాగే ఇతను సింగులర్ కాబట్టి వాజ్ వచ్చింది. అదే ప్లూరల్ అంటే ఒకరికంటే ఎక్కువ ఉంటే వారిని ప్లూరల్ అంటారు. కాబట్టి ఇది సింగులర్ కాబట్టి వాజ్ అని రావడం జరిగింది. వాజ్ స్పీకింగ్ మాట్లాడుతున్నారు. At a joint review meeting, at అంటే వద్ద, ఆ ప్లేస్ను సూచిస్తుంది ప్రిపోజిషన్. ఏ ఒక, చూడండి ఇక్కడ జే అనే హల్లు శబ్దం ఉంది కాబట్టి ఏ అనే ఆర్టికల్ రావడం జరిగింది. జాయింట్ రివ్యూ మీటింగ్ అంటే సంయుక్త సమీక్ష సమావేశంలో, జాయింట్ అంటే సంయుక్త అంటే ఇద్దరు, రివ్యూ అంటే సమీక్ష, మీటింగ్ సమావేశం. విత్ ముఖేష్ కుమార్ మీనా, ఎవరితో మాట్లాడుతున్నారు?
విత్ అనేది ప్రిపోజిషన్ తో ముఖేష్ కుమార్ మీనా, ముఖేష్ కుమార్ మీనాతో మాట్లాడుతున్నారు. ఇక్కడ మనం రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. మీనాకు మరియు ఆంధ్రప్రదేశ్కి మధ్యన హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Who is Andhra Pradesh chief electoral officer? ఎవరైతే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రధాన అధికారో అతనే ముఖేష్ కుమార్ మీనా అని చెప్పాల్సి వచ్చినప్పుడు హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఇది గమనిస్తూ ఉండాలి ఇలాంటివి. ఇక్కడ ఎందుకు రాయలేదు ఈ హిందూ న్యూస్ పేపర్లో అంటే వారికి స్పేస్ సరిపోక. ఎంత ఇంగ్లీష్ ఎక్కువగా వస్తే అంత తక్కువగా అంత బ్యూటిఫుల్గా ఇంగ్లీష్ మాట్లాడుతుంటారు. మనకు ఎంత తక్కువ ఇంగ్లీష్ వస్తే అంత ఎక్కువగా మాట్లాడాల్సి వస్తుంది. మనం ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే సింపుల్గా మాట్లాడవచ్చు, మనం తక్కువ ప్రాక్టీస్ చేస్తే కొంచెం కష్టంగా మాట్లాడవలసి ఉంటుంది. చూడండి, ఎట్ the secretariat అంటే సచివాలయంలో లేదా సచివాలయం వద్ద. చూడండి, ఎట్ అనేది ఆ ప్రదేశాన్ని సూచిస్తుంది. The secretariat, ఇక్కడ మనం ప్రత్యేకంగా సెక్రటేరియట్ గురించి మాట్లాడుకుంటున్నాం, సచివాలయం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఆన్ థర్స్డే, గురువారం నాడు. వారాల ముందు ఎప్పుడు కూడా ఆన్ అనే ప్రిపోజిషన్ వస్తుంది. అలాగే వారాల్లో వచ్చే మొదటి అక్షరం ఇప్పుడు కూడా క్యాపిటల్ లెటర్స్లోనే ఉండాలి. చూడండి, the meeting was organized to review the preparedness for the conduct of general elections that were likely in a couple of months. చూడండి, the meeting అంటే ఆ సమావేశం, ఒక ప్రత్యేకమైన మీటింగ్ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావాల్సి ఉంది. The meeting was organised, నిర్వహించబడింది. మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మనం ఎప్పుడు కూడా ఇలా చెప్పుకుంటున్నాం ప్యాసివ్ వాయిస్లో వచ్చినప్పుడు. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వాయిస్లో ఉంది. ఆ సమావేశం నిర్వహించబడింది. అలా అనే బదులు ఇంకోలా సింపుల్గా అనాలంటే ఆ సమావేశాన్ని నిర్వహించారు. నిర్వహించబడింది, తినబడింది అనే కంటే ఆ సమావేశం నిర్వహించారు, దాన్ని తిన్నారు. ఎవరు నిర్వహించారో మనకు తెలియదు కాబట్టి ప్యాసివ్ వాయిస్లో వస్తుంది. టు రివ్యూ అంటే సమీక్షించడానికి. దేనికి నిర్వహించారు? టు రివ్యూ అంటే సమీక్షించడానికి. The preparedness for the conduct of general elections, సార్వత్రిక ఎన్నికల నిర్వహణకు సన్నద్ధతపై. చూడండి, the preparedness అంటే సన్నద్ధత, for the conduct of general elections అంటే సాధారణ ఎన్నికల నిర్వహణ కొరకు. The conduct of general elections అంటే సార్వత్రిక ఎన్నికల నిర్వహణ కొరకు. జనరల్ ఎలక్షన్స్ అంటే సార్వత్రిక ఎన్నికలు. That were likely in a couple of months. చూడండి, ఈ దట్ అనేది ఇక్కడ మనకు రిలేటివ్ ప్రొనౌన్గా చెప్పుకోవచ్చు.
ఈ ప్లేస్లో మనం విచ్ అని కూడా రాసుకోవచ్చు. దట్ కానీ విచ్ కానీ రెండు ఏది రాసినా కరెక్టే. మనం ప్రాణం లేని వస్తువులు అన్నటికీ కూడా రిలేటివ్ ప్రొనౌన్ that కానీ విచ్ కానీ రాయాలి. అదే ప్రాణం ఉన్న వాటికైతే హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాలి. General election that were likely in a couple of months. చూడండి, ఏదైతే రెండు నెలల్లో జరగబోతున్నాయో అవే సార్వత్రిక ఎన్నికలని చెప్పాల్సి వచ్చినప్పుడు దట్ లేదా విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్స్ రాయాల్సి ఉంటుంది. That were likely in a couple of months. చూడండి, జనరల్ ఎలక్షన్ అనేది ప్లూరల్ కాబట్టి ఇక్కడ వర్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. లైక్లీ అంటే చాలా అవకాశాలు ఉన్నాయి. Likely in a couple of months, మనం ఇక్కడ టైం డ్యూరేషన్ గురించి చెప్తుంది కాబట్టి ప్రిపోజిషన్ ఇన్ అని రాయాలి. ఏ కపుల్ ఆఫ్ మంత్స్. చూడండి, సి అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఆర్టికల్ రావడం జరిగింది. మంత్స్ అంటే నెలల్లో. ఏ కపుల్ ఆఫ్ మంత్స్ అంటే రెండు నెలలు. మనం చాలా సాధారణంగా ఇన్ టూ మంత్స్ అంటుంటాం, అంటే రెండు నెలల్లో. In a couple of months అంటే రెండు నెలలు. ఇలాంటివి గమనిస్తుండాలి. In a couple of days, in a couple of years, ఇలాంటివి ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది ఇలాంటి పదాలు మనం మాట్లాడినప్పుడు, ఇలాంటివి చదివినప్పుడు మనకు తెలుస్తూ ఉంటుంది. In a couple of months. అలాగే చూడండి, postings for new officers would be given in the days to come, the chief secretary added. చూడండి, పోస్టింగ్స్ అంటే నియామకాలు లేదా అపాయింట్మెంట్స్. ఫర్ న్యూ ఆఫీసర్స్ అంటే కొత్త అధికారులకు. ఫర్ అనేది ప్రిపోజిషన్, న్యూ అంటే కొత్త, న్యూ ఆఫీసర్స్ అంటే కొత్త అధికారులకు. వుడ్ బి గివెన్ అంటే ఇవ్వబడతాయి. చూడండి, ఇక్కడ వుడ్ బి గివెన్ అనేది ప్యాసివైజ్లో ఉంది. ఎందుకు will be given అని ఇవ్వలేదంటే, will be given అని ఇచ్చి ఉంటే అది తప్పకుండా ఇస్తారు కన్ఫర్మ్గా, అందులో ఏ మాత్రం సందేహం లేదు. ఇక్కడ వుడ్ బి గివెన్ అనేది మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, percentage around sixty to seventy percent chances, probabilities ఎక్కువ ఉన్నాయి. అలాగే పొలైట్గా చెప్తున్నారు వుడ్ బి గివెన్. ఇక్కడ రెండు కండిషన్స్ అప్లై అవుతుంది, పొలైట్గా చెప్పడం, అలాగే సెవెంటీ లేదా ఎయిటీ పర్సెంట్ కూడా ఛాన్సెస్ ఉంటాయి దేనికి, నియామకాలు ఇవ్వడానికి. అదే will be given అంటే తప్పకుండా ఇస్తారు. కేవలం will be given అని రాసినా కూడా కరెక్టే, అందులో మీకు ఏమాత్రం సందేహం ఉండనవసరం లేదు. Will be given అనొచ్చు, వుడ్ బి గివెన్ అనొచ్చు. చూడండి, In the days to come అంటే రానున్న రోజుల్లో, ఇన్ అంటే ప్రిపోజిషన్లో, the days మనం పర్టికులర్గా రానున్న రోజుల గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రాయడం జరిగింది. The days to come రానున్న రోజుల్లో. The chief secretary added, ప్రధాన కార్యదర్శి జోడించారు అంటే చెప్పారు. ఇక్కడ మనం స్పెసిఫై చేసి చీఫ్ సెక్రటరీ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరుగుతుంది. అలాగే he said that as per the guidelines of the Election Commission of India, no officer serving for more than three years in a particular district should be allowed to conduct the elections. చూడండి, he said అతను అన్నారు. ఎవరు? చీఫ్ సెక్రటరీ, ప్రధాన కార్యదర్శి అన్నారు. దట్ అని, ఇది కంజంక్షన్గా కూడా వాడుకోవచ్చు, దట్ అని. As per the guidelines అంటే మార్గదర్శకాల ప్రకారం. మనం పర్టికులర్గా కొన్ని మార్గదర్శకాల గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. యాజ్ పర్ అంటే అకార్డింగ్ టు అని కూడా అనొచ్చు, according to the guidelines లేదా as per the guidelines అనొచ్చు. Of the Election Commission of India. చూడండి, భారతదేశ ఎన్నికల సంఘం యొక్క మార్గదర్శకాల ప్రకారం. ఎలక్షన్ కమిషన్ అంటే ఎన్నికల సంఘం, ఆఫ్ ఇండియా అంటే భారతదేశం, భారతదేశం యొక్క ఎన్నికల సంఘం మార్గదర్శకాల ప్రకారం. ఆఫ్ అనేది ప్రిపోజిషన్. మనం భారతదేశం యొక్క ఎన్నికల సంఘం గురించి ప్రత్యేకంగా చెప్పుకుంటున్నాం కాబట్టి ది అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరుగుతుంది. No officer serving for more than three years. No officer ఏ ఒక్క అధికారి. చూడండి, నో ఆఫీసర్ అంటే ఏ ఒక్క అధికారి, serving for more than three years. Serving అంటే పని చేస్తున్న లేదా సేవ చేస్తున్న, for more than three years మూడు సంవత్సరాల కంటే ఎక్కువ పని చేస్తున్న ఏ అధికారి. మోర్ దాన్ త్రీ ఇయర్స్ అంటే మూడు సంవత్సరాల కంటే, ఫర్ అనేది ప్రిపోజిషన్, సమయాన్ని సూచిస్తుంది కాబట్టి. ఇన్ ఏ పర్టికులర్ డిస్ట్రిక్ట్ అంటే ఒక నిర్దిష్టమైన జిల్లాలో. ఇన్ అనేది ప్రిపోజిషన్, ఏ అనేది ఆర్టికల్, ఎందుకంటే పి అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఆర్టికల్ రావడం జరిగింది. పర్టికులర్ అంటే నిర్దిష్ట, డిస్ట్రిక్ట్ జిల్లాలో. ఎలక్షన్ కమిషన్ భారతదేశ ఎన్నికల సంఘం యొక్క మార్గదర్శకాల ప్రకారం ఒక నిర్దిష్ట జిల్లాలో మూడేళ్లకు మించి పనిచేస్తున్న ఏ అధికారి కూడా ఎన్నికల నిర్వహణకు అనుమతించరాదని తెలిపారు. చూడండి, ఇక్కడ నో ఆఫీసర్ అని ఉంది కాబట్టి మనం ఇక్కడ ఎక్కడ కూడా ఇందులో నెగటివ్ వర్డ్ రాయలేదు. డిస్ట్రిక్ట్ జిల్లాలో, should be allowed అనుమతించబడకూడదు. Should be allowed ఇక్కడ పాజిటివ్లో ఉన్నప్పటికీ మనం ఇక్కడ ఆల్రెడీ నెగటివ్ పదం రాసాం. No officer, no officer should be allowed, ఏ ఒక్క అధికారి అనుమతించబడకూడదు అంతే తప్ప officer should not be allowed అని రాయకూడదు. ఇక్కడ ఆల్రెడీ మనం రాసాం నో ఆఫీసర్ అంటే ఏ ఒక్క అధికారి Should be allowed అనుమతించబడకూడదు. ఇది ప్యాసివైజ్లో ఉంది. Should be allowed అంటే అనుమతించబడాలి. సాధారణంగా ఇక్కడ మనకు ఆల్రెడీ నెగటివ్ పదం నో అనేది ఉంది కాబట్టి మనం ఇక్కడ మళ్ళీ should not be అనేది రాయకూడదు. చాలామంది ఇక్కడ తప్పులు చేస్తుంటారు కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ఇలాంటివి గమనించాలి. ఇక్కడ నో ఉంది కాబట్టి ఇక్కడ should not be అనేది రాయకూడదు. ఏ ఒక్క అధికారి అనుమతించబడకూడదు. మూడేళ్లకు మించి పనిచేస్తున్న ఏ ఒక్క అధికారి అనుమతించబడకూడదు. టు కండక్ట్ the elections అంటే ఎన్నికలు నిర్వహించడానికి. టు కండక్ట్ అంటే నిర్వహించడానికి, the elections అంటే ఎన్నికలను. మనం ప్రత్యేకమైనటువంటి ఎన్నికల గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి the elections అని రాయాల్సి ఉంటుంది. అలాగే చూడండి, the chief secretary also asked the C E O to submit the staff requirement report for deputation of the employees. చూడండి, the chief secretary అంటే ప్రధాన కార్యదర్శి. మనం ఒక ప్రత్యేకమైనటువంటి ప్రధాన కార్యదర్శి గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రాయాల్సి ఉంటుంది. ఆల్సో ఆస్క్డ్ కూడా అడిగారు, ఇది వీటులో ఉంది, కూడా అడిగారు. The CEO, the CEO సిఇఓను అడిగారు. చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ అంటే ఎన్నికల ముఖ్య నిర్వహణ అధికారిని అడిగారు. టు సబ్మిట్ అంటే సమర్పించమని. ఏం సమర్పించమని అడిగారు? The staff requirement report అంటే సిబ్బంది అవసరాల నివేదికను సమర్పించమని అడిగారు. మనం ఇక్కడ ఒక ప్రత్యేకమైన ఎన్నికల సిబ్బంది గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. రిక్వైర్మెంట్ అవసరాలు, రిపోర్ట్ అంటే నివేదిక, సిబ్బంది అవసరాల నివేదికను కూడా సమర్పించమని అడిగారు. For deputation of the employees. చూడండి, ఫర్ అనేది preposition, deputation of the employees అంటే ఉద్యోగుల డెప్యుటేషన్ నిమిత్తం. డెప్యుటేషన్ అంటే ఇక్కడ ఒక పని మీద ఒక ప్రదేశం నుంచి ఇంకొక ప్రదేశానికి పంపిస్తే దాన్ని డెప్యుటేషన్ అంటాం. డెప్యుటేషన్ మీద మనం ఇంకొక ఏరియాలో పనిచేయాల్సి వస్తుంది. సో ఇలాంటప్పుడు మనం ఈ పదాలు వాడడం జరుగుతుంది. చూడండి, ఈ విధంగా మనం జాగ్రత్తగా ప్రతి ఒక్క ఆర్టికల్ను చాలా కూలంకషంగా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ నేర్చుకుంటే మీరు చాలా అంటే చాలా మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.